ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి మండలంలోని మొగలగుంటలో ఉన్న ఇసుక రీచ్ను పరిశీలించారు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉచిత ఇసుకను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు.
ఇసుక ఉచితమని, రవాణా, లోడింగ్ ఛార్జీలు మాత్రమే తీసుకుంటున్నారని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇసుకను ఉచితంగానే పంపిణీ చేస్తున్నారని
ఎమ్మెల్యే రామకృష్ణ తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వర, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, టీడీపీ ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు గొల్లగుంట వెంకటముని, వెంకటాచలం, మల్లారం బాబు, నాగరాజురెడ్డి, జనసేన నేత తోటా కృష్ణయ్య, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శి రాధమ్మ, వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు, తహసీల్దార్ సాంబశివరావు, కమిషనర్ అబ్దుల్ రషీద్, ఎస్సీబీ అధికారులతో పాటు తెలుగు తమ్ముళ్ళు, జనసేన నాయకులు ఉన్నారు.
రావు.
ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, mining department commissioner, inspector of police అధికారులు, అనధికారులు అందరికీ కూడా పత్రికా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షల రూపాయలు ఇల్లు అయితే 3 లక్షల రూపాయలు శాండ్ అయ్యేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాళ్ళు కూడా మంచి ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో గతంలో ఏ విధంగా అయితే ఇసుక విధానం ఉండిందో ఉచిత ఇసుక, అదే విధానంతో ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకునే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఉచితంగా ఇసుకిస్తుంది. మరి రీచ్లు అయితే లోడింగ్, ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, ఇక్కడ లోడింగ్ ఛార్జీ 590 రూపాయలు టన్ను తీసుకోవడం జరుగుతుంది. ఇసుక ఉచితం, ఇసుక రేటు కాదు. ఇసుక రేటు కడితే ఒక ట్రాక్టరు గతంలో చూశారు 10,000 దాకా కూడా అమ్మారు. ఇసుక అమ్మడం లేదు. ఉచితంగా ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని పెట్టి జీవో నంబర్ 43 పెట్టి ఈరోజు ప్రతి పేదవాడికి ఇసుక ఇచ్చే విధానం తీసుకొచ్చింది. కాబట్టి ఈ ఇసుక ఈ డంపింగ్ యార్డ్లో ఉన్నది అయిపోయిన తర్వాత మళ్ళా విధి విధానాలు వస్తాయి. దాని ప్రకారమే రీచ్లో ఇవ్వడమా, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వడమా అనేది తర్వాత ప్రభుత్వం తెలియజేసిన తర్వాతనే తర్వాత జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి హ్యాపీగా సంతోషంగా ఉన్నారు ఈరోజు పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే. గతంలో ఒక ట్రక్ ఇసుక కొనుక్కోవాలంటేనే వాళ్ళకి డబ్బులంతా అయిపోయేది. ఈరోజు ఉచిత విధానం ఇసుక వచ్చిన తర్వాత హ్యాపీగా అందరూ కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం ఎన్ని ట్రాక్టర్లు వచ్చి ఉన్నాయో, అందరూ కూడా సంతోషంగా వచ్చి తీసుకెళ్తున్నారు. ఈ ఇసుక విధానం ఉచిత ఇసుక కంటిన్యూషన్ అవుతుంది. ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తోనే ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. పేదవాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి అనేదే ఈరోజు ఈ ప్రభుత్వం విధి విధానాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలి, ప్రతి పేదవాడు మరి బాగా సంతోషంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే బాబు గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు విధి విధానాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా నా తోటి అధికార కమిషనర్ గారు, శ్రీ గారు మహేష్ డిపార్ట్మెంట్ ఇచ్చారు, అదేవిధంగా మీడియా మిత్రులు, గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ప్రభుత్వం ఉచితంగా ఇసుక పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ముందుగా ఎక్కడైతే గతంలో స్టాక్ పాయింట్లో ఇసుక ఉందో ఆ ఇసుకని ఉచితం అంటే డబ్బులు తీసుకుంటున్నారని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇది మనం ఆల్రెడీ రీచ్ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తప్పితే వేరే కాస్ట్ కాదు. ఇది ఉచితం అంటే రీచ్ల్లో ఉచితం. మనకు ఆల్రెడీ గతంలో ఇక్కడ డంప్ చేసింది కాబట్టి దాన్ని ఆ లోడింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మొత్తం మినిమంగా క్యాలిక్యులేట్ చేసి అది టన్నుకి 590 రూపాయలు చొప్పున మనం ఈరోజు ఇసుక ఇక్కడ గౌరవ శాసనసభ్యుల వారి చేత పంపిణీ ప్రారంభించుకున్నాము. మన దగ్గర ఇప్పుడు 1000 మెట్రిక్ టన్నుల ఇసుక ఇక్కడ ఉంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కూడా ఇవాళ రేపట్లోనే నెక్స్ట్ ఏంటనే దానికి సంబంధించి కూడా గైడ్లైన్స్ నిన్నే ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత ఏం చేయాలనేది కూడా రీచ్ దగ్గర తీసుకోవాలా లేదా థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉన్నాయి అక్కడ తీసుకోవాలనేది కూడా ఈ రోజు కానీ రేపు కానీ విధి విధానాలు వస్తాయన్నారు. దాన్ని కూడా మీడియా ద్వారా ప్రజలందరూ తెలియజేస్తాము. ఆ విధి విధానాల రంగాలు నెక్స్ట్ ఏం చేయాలని కూడా ప్రజలందరూ తెలియజేసి ప్రజలు ఆ విధంగా తెలియజేసుకోవడానికి ఆస్కారిస్తారో తెలియజేస్తాం. Thank you. ప్రస్తుతం ఎక్కువ డంప్ చేసుకోవడానికి వీలు లేకుండా ఒకళ్ళకి 20 మెట్రిక్ టన్నుల వరకే ఇస్తున్నాం. అంటే లారీకి ఇస్తే 20 టన్నుల వరకే ఇస్తున్నాం. ట్రాక్టర్ అయితే 5 టన్నుల వరకు ఇస్తాం, 5 టన్నులు ఇస్తున్నాం అనమాట.
ట్రాక్టర్ ఐదు ఐదు ట్రాక్టర్,
రిపీటెడ్ కాకుండా చూసుకుంటున్నాం ఇసుక అయిపోయినంత వరకు.
ఐదు ట్రాక్టర్, ఐదు ట్రాక్టర్, నాలుగు వస్తాయి, నాలుగు వస్తాయి,
నెక్స్ట్ 5 టన్నులు వస్తుంది పెద్దగా.
నాలుగు వస్తాయి, నాలుగు ట్రాక్టర్.
స్టాక్ ఉందో వాటిని డిస్టెన్స్ బట్టి క్యాలిక్యులేట్ చేసి మన వెంకటగిరి రీచ్కి వచ్చేసి 590 రూపాయలు పర్ మెట్రిక్ టన్కి. దీని తర్వాత అన్నది ఇంకా మనకు గైడ్లైన్స్ రాలేదు. ఈ శాండ్ ఉన్న శాండ్ అయిపోయిన తర్వాత అన్నది మళ్ళీ ఫర్దర్గా గైడ్లైన్స్ వస్తాయి. మళ్ళీ ఉన్న శాండ్ ఎట్లా మళ్ళీ ఎట్లా కన్జ్యూమర్స్కి సప్లై చేయాలని.